ఇక వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, గౌరవం మూడు, అగౌరవం ఒకటి. నా అనేటువంటి పేరుతో ఎక్కువగా ఉంటారన్నమాట వీళ్ళు. ఏలినాటి ప్రభావం అంతగా ఉండదు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కలుగుతుంది. సంతానం కూడా చక్కగా ఉంటుంది. స్త్రీతో ప్రేమానురాగాలుగా ఉంటారు. యోగ్యమైనటువంటి పనులు కలుగుతాయి. ఏలినాటి శని ఉన్నా ఆ ప్రభావం బాగా తగ్గిపోయింది. చక్కగా వీళ్ళు రాజకీయాలలోకి దూరంగా ఉండాలి. కళారంగం అయితే వీళ్ళకి రాణిస్తుంది. వ్యాపారం అయితే ఇంకా బాగుంటుంది. విద్యార్థులకు చక్కగా ఉంటుంది. వ్యవసాయదారులు అనేటువంటి వాళ్ళకి చాలా చక్కగా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారు. మంచి లాభాలు వస్తాయి వ్యవసాయం చేసేటువంటి వారికి. స్త్రీలు అయితే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీలు వీళ్ళకి బాగా ఉన్నతమైనటువంటి స్థితి, పట్టిందల్లా బంగారం అంటారే అలాంటి స్థితిలో వీళ్ళు చాలా ఆనందంగా ఉంటుంది. గర్భిణీ స్త్రీలు ఎవరైనా వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా మగపిల్లలే పుడతారు. తప్పట్లు కొట్టండి. ఉన్న వాళ్ళు ఎవరు? మీ కోడలు ఎవరైనా ఉంటే చెప్పండి, అమ్మా నీకు మంచి అబ్బాయి పుడతాడు, వెంకటేశ్వర స్వామి వారి పేరు పెట్టుకుందాం, చక్కగా సంతోషం, మంచి మాటలు వినమ్మా, పురాణాలు వినమని చెప్పండి. ఏడో నెల నుంచి మంచి పని చేయండి. ఏడో నెల నుంచి పురాణాలు వినాలి. ఏడో నెల నుంచి సంగీతం వినాలి. ఏడో నెల చాలా ముఖ్యం అన్నమాట. ఆరు నెలల అక్కడి నుంచి పురుడు కింద లెక్క. ఐదు లోపు పెద్ద జాతకాల్లో వాటిలో పెద్దగా చెప్పరు, కానీ ఏడో నెల నుంచి వీళ్ళందరికీ మంచి శుభాలు జరుగుతాయి.